Hi everyone, welcome back to my channel channel all in one. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు చాలా బాగుండాలి అండ్ హెల్తీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్త తెలుగు సంవత్సరం రాబోతుంది. ఇప్పటికే మామిడి పిందెలు వచ్చేసాయి. వేప చెట్లు చిగురించడం అనేది స్టార్ట్ అయిపోయింది. హిందువుల కొత్త సంవత్సరాది అంటే ఉగాది పండుగను ఈ ఏడాది ఎప్పుడు జరుపుకుంటారు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. అయితే ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉగాది అనేది మార్చి ముప్పైన మనం జరుపుకుంటాము. ఉగాది తెలుగు సంవత్సరంలో మొదటి రోజు వాతావరణం ప్రకారం కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుందంట. ఏంటంటే ఆ రోజు నుంచి వసంతకాలం అనేది ప్రారంభమవుతుంది. వసంతకాలంలో చెట్లు అనేవి చిగురుస్తాయి, తాజా పువ్వులు కూడా వికసిస్తాయి. జనాలు ఎంతో ఇష్టంగా తినే మామిడికాయలు కూడా ఆ కాలంలోనే పండుతాయి. సో ఉగాది రోజున కొత్త పనులు చేపట్టేందుకు శుభ సమయం అని మన తెలుగు వాళ్ళ నమ్మకం. ఉగాది అంటే కొత్త యుగం ప్రారంభమని అర్థం. హిందూ పంచాంగం ప్రకారం ఫాల్గుణ మాసం అనేది మనకి చివరి మాసం. అలాగే ఫస్ట్ మాసం వచ్చేసి చైత్ర మాసం. చైత్ర మాసం పాడ్యమి రోజున ఉగాది పండుగను మనం జరుపుకోవడం ఆనవాయితీ. ప్రస్తుతం జరుగుతున్న క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన ముగుస్తుంది. ఆ తర్వాత మార్చి ముప్పై అనేది స్టార్ట్ అవుతుంది. అంటే కొత్త యుగం స్టార్ట్ అవుతుంది. ఆ యుగానికి మనం విశ్వావసు నామ సంవత్సరం అని అంటాము. చైత్రమాసం ప్రారంభమయ్యే మొదటి రోజున మనం ఉగాదిని జరుపుకుంటాం. అంటే మార్చి ముప్పైన మనం ఉగాది పండుగను జరుపుకుంటాము.
అసలు ఈ ఉగాది పండుగ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే ఏ రాజుల కాలం నుంచి స్టార్ట్ అయింది అని చూస్తే మనం ఉగాది పండుగ మూలాలు అనేవి చాలా పురాతనమైనవంట. ఈ పండుగ మొదటి ప్రస్తావన ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే శాతవాహన రాజుల కాలం నుంచి ఈ పండుగను జరుపుకుంటూ వస్తున్నారు అని పురాణాల్లో పేర్కొందంట. శాతవాహనులు హిందూ మతం గొప్ప పోషకులు కావడం వల్ల అప్పట్లోనే ఉగాది పండుగను చాలా బాగా ఘనంగా జరుపుకునేవారంట. ఉగాది పండుగ అన్ని శుభాలు చేకూర్చాలని, అలాగే మన జీవితాల్లో శాశ్వతంగా నూతన ఉత్సాహాన్ని నింపి ఆనందదాయకంగా జీవితం కొనసాగాలని ఆశిద్దాం. Please subscribe my channel. Happy Ugadi.